నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, ఈరోజు అతి శక్తివంతమైన శని ప్రదోషం అండి. సాధారణంగా అంటే ప్రదోషం అని అంటే మనకి సోమవారం నాడు అంటే ఆ శివుడికి నిజంగా చాలా ఇష్టమైన శక్తివంతమైన రోజండి ఆ శివ ప్రదోషం అనేది. అలాంటిది మనకి ఈ శనివారం నాడు ఇలా రావడం అనేది శని ప్రదోషంగా భావిస్తున్నారు. శని శని ప్రదోషం రోజున కనుక మనం చేయబోయే ఎన్నో రకాల పరిహారాలు, ఉపవాసాలు, అనేక రకాల పూజలు చేస్తూ ఉంటారండి. చాలామంది గుడికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయటం కోసం రకరకాల వస్తువులని మనం అభిషేకానికి సమర్పిస్తూ ఉంటాం. ఆ గుడిలో కొని ఇచ్చేసి వస్తూ ఉంటారు. అలాగా ఎవరమైతే కనుక గుడికి వెళ్ళడానికి కుదరలేదు అని అనుకుంటున్నారో వాళ్ళు ఈరోజు నిజంగా అండి ఇలాగా ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని రాత్రి పడుకునే లోపు కనుక మనం ఇలాంటి మంత్రాన్నైనా కనీసం పఠిస్తూ పడుకుంటే కనుక మంచి అద్భుతాలండి. మనకి ఎన్నో రకాల పాపాలు చేస్తుంటాం, తెలుసో తెలియకో పోయిన జన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసిన పాపాలు ఉంటూ ఉంటాయి. అలాంటి పా పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఇంకా ఈరోజు మనం పాటించవలసిన కొన్ని విషయాలు ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ అంటే మరికొంతమంది భక్తులకి మీరు షేర్ చేయండి. ఇంకా ఇంకా ఈరోజు ప్రదోషం అండి, అంటే శని ప్రదోషం అన్నమాట. చాలా శక్తివంతమ శక్తివంతమైన ప్రదోషం అండి. మామూలు ప్రదోషానికి ఉన్న శక్తి కంటే ఈ శని ప్రదోషం అనేది సంవత్సరానికి ఒక్కసారి మనకి నిజంగా ఈ శని మన మామూలుగా ప్రదోషం రోజున పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు ఈ శని ప్రదోషం రోజున మటుకు కనుక ఉపవాసం కానీ జాగారాలు కానీ అలాంటివి చేస్తే ఆ సంవత్సరం అంతా కూడా రాబోయే ప్రదోషాలు అన్నిటికీ కూడా మనం ఆ ఒక్కరోజు చేసే శని ప్రదోషం నాడు చేసే పూజలు అనేవి సంవత్సరం అంతా కూడా చేసిన ఫలితం అనేది దక్కుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అసలు ప్రదోషం అంటే ఏంటి, ప్రదోషానికి ఏంటి అంత విశేషత, ఎందుకు ప్రదోషానికి శివుల శివుడి గుడి అంతా కూడా బాగా భక్తులతో భక్తులతో నిండిపోతుంది అని అంటే కనుకండి, నిజంగా ప్రదోషం అని అంటే ఆ మనకి పాల సముద్రాన్ని చిలికినప్పుడు నిజంగా విషం అనేది పుట్టిందని, ఆ విషయాన్ని ఆ శివుడు గొంతులో దాచుకున్నాడని, అలా గొంతులో దాచుకున్నప్పుడు ఆయన ఆ శివుడు ఏం చేశారు అని అంటే నందీశ్వరునికి నంది రెండు కొమ్ముల మధ్యలో ఇలా తాండవం ఆడారని చెప్పి ఒక ఐదీకమండి. ఆ తాండవం ఆడే సమయంలో అండి చాలా రుద్ర తాండవం అనమాట. అది చాలా మహాశక్తి ఉంటుందన్నమాట ఆయనకి ఆ సమయంలో. అలాంటి సమయంలో దేవతలందరూ కూడా, దేవతలు దేవుళ్ళు అందరూ కూడా, మహామునులు, పెద్ద పెద్ద మునీశ్వర్లు అందరూ కూడా ఆ సమయంలో ఆయన దగ్గరికి వస్తారంటండి. ఆయన అందరూ కూడా కలిసి ఏకమయ్యే రోజండి అది ప్రదోషం అనే. దేవతలందరూ కూడా ఏకమయ్యి ఒక చోట ఉన్నప్పుడు మనం చేసే ఈ పరిహారాలు అనేవి కూడా అనుకున్న ఒక్క మంత్రం కూడా మనకి వంద జన్మల పాపాలన్నీ కూడా తొలగి నిజంగా కోటి జన్మల పుణ్యాన్ని మనకి ప్రసాదిస్తారండి ఆ భగవంతుడు. అందువల్ల మన రాత్రిలోపు కనుక మీకు వీలైతే ఈరోజు గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి మీరు సమర్పించవలసిన అంటే అభిషేకానికి సమర్పించవలసిన వస్తువులు ఏంటి అనేది కూడా అనేది తెలుసుకుందామండి. సాధారణంగా మనం మామూలుగా గుడికి వెళ్ళేసి వస్తూ ఉంటాం, ఆ శివుణ్ణి దర్శనం చేసుకుంటాం, అక్కడ విభూది మనకి ప్రసాదంగా ఇస్తారంటే విభూదిని మనం నుదుటను పెట్టుకొని వచ్చేస్తూ ఉంటాం. కానీ అండి ఈరోజు మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా అభిషేకానికి బా ఆ శివుడికి ఇష్టమైన ఆ పాలు కానీ, పెరుగు కానీ, పన్నీరు కానీ, లేదంటే కనుక పంచామృతం అండి. పంచామృతం అని చెప్పేసి మీరు ఇంట్లో తయారు చేసుకున్నా సరే, లేదంటే కనుక గుడిలో కొన్ని ఫ్రూట్స్ కానీ ఏదైనా పళ్ళన్నీ కూడా కొని తీసుకువెళ్ళి ఇచ్చి పంచామృతానికి ఇలా చేయమని చెప్పినా కూడా గుడిలో చేస్తారు. ఇంట్లో తయారు చేయలేని వాళ్ళు అలా చేయండి. లేదంటే కనుక గంధం ప్యాకెట్, గంధాన్ని మీరైనా సరే కొనుక్కొని తీసుకువెళ్ళి ఇవ్వచ్చు. లేకపోతే కనుక నిజంగా ముఖ్యమైన ఒక విషయం అండి, బిల్వ ఆకులండి. మీ అందరికీ తెలుసు బిల్వ ఆకులు అనేది ఆ మహాశివుడికి ఇష్టమైన ఆకులండి. అలాంటి బిల్వ ఆకులని కానీ బిల్వ మాల కానీ ఆకులతో చేసిన ఒక మాలని కూడా గుడి దగ్గర అమ్ముతారంటే అలాంటిది ఒకసారి మీరు సమర్పించండి. లేదక్క గుడికి వెళ్ళడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్నైనా చెప్పచ్చు. లేదంటే కనుక మీ ఇంట్లో చిన్న చిన్న శివలింగాలు ఎవరైనా పెట్టుకుంటే కనుక అక్కడ ఆ శివలింగాన్ని ఈరోజు మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం పన్నీరు పోసి పన్నీరు పోసి ఆ శివలింగాన్ని అందులో కూర్చోబెట్టండి. నిజంగా అండి శివుడికి ఆ గంగామాత అంటే చాలా ఇష్టం అండి. గంగా మీ అందరికీ తెలుసు, గంగాదేవికి మనకి ఆ శివుడికి ఉన్న అన్యోన్యత ఎలాంటిది అనేది మనందరికీ తెలుసు. అందువల్ల గంగా నీరు అంటే గంగా కాబట్టి గంగాదేవితో సమానం అండి. అలాంటి ఒక శివలింగాన్ని ఈరోజు ఒక చిన్న ప్లేటు, రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని చిన్న శివలింగం ఉంటే కనుక అలాంటి పన్నీరు కానీ నీరు కానీ, పన్నీరు లేదక్క నీరు తీ మామూలుగా మంచినీళ్ళల్లో అయినా సరే కొంచెం పెట్టి ఆ శివలింగాన్ని అందులో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి మీ దగ్గర విభూది ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉంటుంది. గుళ్ళకి వెళ్ళలేను ఇంట్లో చేసుకోవాలని అనుకున్న వాళ్ళు విభూది ఉంటుంది కదా, ఆ విభూతినైనా సరే మీరు శివలింగం మీద ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పేసి మనం అనుకోవాల్సిన శక్తివంతమైన మంత్రం అనేది ఇంకోటి కూడా ఉందండి, అది లాస్ట్లో చెప్తాను. మీరు ఇలా చేసేటప్పుడు ఓం నమ శివాయ అని చెప్పి అనుకుంటూ విభూతిని ఆ శివలింగం మీద వెయ్యండి. ఇంకా అలా చేస్తే కనుక నిజంగా అండి మనకి ఎన్నో పాపం, ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఉండటం వల్లే మనకి కొన్ని కోరికలు నెరవేరకపోవచ్చు, పనులు అనేవి వాయిదా పడవచ్చు, ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగోకుండా పోవచ్చు. అలాంటివన్నీ కూడా పారద్రోలాలి అని అంటే కనుక ఇలాంటి ఒక విషయాలన్నీ కూడా మనం చేస్తే కనుక చాలా మంచిదండి. ఇంకా అక్క మాకు ఒంట్లో బాగోలేదు, మేము ఇంటికి వెళ్ళడానికి ఆఫీస్లో ఉన్నాము, ఇంటికి వెళ్ళి పూజ చేయలేము అని అనుకున్న వాళ్ళు ఎక్కడున్నా కూడా అండి ఈ మంత్రాన్ని ఈరోజు పఠించండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక ఇరవై ఏడు సార్లు అండి, ఇరవై ఏడు సార్లు కనుక మీరు అనుకోగలిగితే చాలా విశేషం అండి. ఎలాంటి కష్టాలైనా సరే మన నుంచి దూరం అయిపోతాయి అన్నమాట. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం నమో భగవతే రుద్రే, ఓం నమో భగవతే రుద్రే అనే ఒక మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఇరవై ఏడు అంటే ఆ సంఖ్యని కూడితే ఇరవై ఏడు అనేది నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలతో సమానం. ఆ సంఖ్యని మనకు కనుక కూడితే తొమ్మిది అనే సంఖ్య వస్తుంది. తొమ్మిది అంటే నవగ్రహాలతో సమానం అండి. అందువల్ల చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. మీరు ఇరవై ఏడు సార్లు వేళ్లతో మీరు లెక్క పెట్టుకుంటూ చక్కగా వేళ్లకున్న గళ్ళు ఉంటాయండి. మీరు హాస్ప చాలామంది కూడా ఆఫీసులో కూర్చున్నప్పుడు ఎలా అక్క మేము ఇరవై ఏడు సార్లు అంటే కరెక్ట్గా ఇరవై ఏడు సార్లే అనుకోవాలా, పదకొండు సార్లే అనుకోవాలంటే ఇరవై ఏడు సార్లు అనేది నిజంగా తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయండి, పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి అని అంటూ ఉంటాం కదా. అలాగే ఒక మంత్రాన్ని మనం అనుకునేటప్పుడు నూట ఎనిమిది సార్లు అనుకోవాలని కానీ, ఇలాగా మనకి ఒక యాభై నాలుగు సార్లు అనుకోవాలి కానీ ఎందుకు చెబుతున్నారని అంటే అందుకు ప్రత్యేకమైన ఒక అద్భుతం కూడా ఉంటుందండి. అందువల్ల ఇప్పుడు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు మీరు అనుకోండి ఫ్రెండ్స్, నిజంగా అద్భుతం జరుగుతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, పాపాలన్నీ తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, అంటే మరికొంతమంది భక్తులకి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.